ఇప్పుడు మనం మూడో రోజు విజయవాడ కనకదుర్గాదేవికి అన్నపూర్ణాదేవి అలంకరణ చేస్తారు. అన్నపూర్ణాదేవిగా అమ్మవారు మనల్ని అనుగ్రహించడానికి మన ముందుకు వస్తారు. అన్నపూర్ణాదేవి అనగానే ప్రతి ఒక్కరూ ఆహారానికి అధిదేవత అనుకుంటారు. ఆహారానికి అధిదేవతే కాదండి, జ్ఞానాన్ని ఇచ్చే తల్లి కూడా మనకి అన్నపూర్ణాదేవి. ఎక్కడ క్షామం అనేది లేకుండా చేస్తుంది. ఎక్కడ ఆర్తితో అమ్మా నాకు అన్నం లేదు అని అనగానే మనకి ఆహారాన్ని సమకూరుస్తుంది, ఎవరి ద్వారానో ఒకరి ద్వారా. అలాంటి తల్లి అన్నపూర్ణాదేవి అన్నమాట. ఈరోజు అన్నపూర్ణాదేవిగా మనం ఇంట్లోనే ఆరాధన, అన్నపూర్ణ అష్టకం చదువుకోవటం, అష్టోత్తరం చదువుకోవటం, తల్లికి ఏ రకమైన ప్రసాదమైనా మీరు పెట్టుకోవచ్చు, లేదా పళ్ళైనా పెట్టుకోవచ్చు. ఏమండి మాకు అసలు ఈ నవరాత్రి పూజా విధానం లేదు, మరి నాకు ఇంత ఓపిక కూడా లేదు అంటే ఏమీ లేదు, మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఫోటోకే మీరు పూజ చేసుకోండి. కలసం పెట్టాల్సిన అవసరం లేదు. అమ్మవారి ఫోటో అయినా పెట్టొచ్చు, శ్రీచక్రాన్నైనా ఆరాధించవచ్చు, లేదా ఉత్త ఫోటోకి అమ్మవారికి మీరు అష్టోత్తరం చదివి ఆ రోజు ఆ ప్రసాదం పెట్టి దండం పెట్టుకోండి. కాకపోతే మీరు పాడ్యమి రోజు ఉదయం పూజ ఆరంభిస్తే ప్రతిరోజు ఉదయం చేయాలి, రాత్రి ఆరంభిస్తే రాత్రిపూట చేయాలి. రెండు పూట్ల చేసే వాళ్ళకి ఈ సందేహం అక్కర్లేదు, రెండు పూట్లా చేయాలి. అలాగే ఈరోజు కూడా అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరించుకున్నాం కదా, ఒక బాల పూజ చేసేటప్పుడు ఈరోజు అన్నపూర్ణాదేవిగా ఆ బాలని ఆహ్వానించి మనకి మూడవ రోజు త్రిమూర్తికా రూపంలో, అంటే త్రిమాతలు త్రిమూర్తులుగా, అంటే అమ్మవారు త్రిమూర్తులు కూడా ఆరాధించారంట. అలా ఈరోజు అమ్మవారిని ఆరాధించటం. మొదటి రోజు కుమారిక, రెండవ రోజు త్రిమూర్తిగా, మూడవ రోజు కళ్యాణిగా అన్నపూర్ణాదేవి అలంకరణలో ఈరోజు కళ్యాణి రూపంలో అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది, మన ఇంటికి వచ్చి బాల రూపంలో అన్నమాట. ఎవరైతే అమ్మవారిని ఆరాధిస్తారో వాళ్ళ ఇంట్లో ఆకలి దప్పులు అనేవి ఉండవు. మరి పేదవాళ్ళ సంగతి ఏమిటిదమ్మా అంటే, వాళ్ళు కనీసం ఆలయానికి వచ్చి వాళ్ళ ఇంట్లో పూజ చేసుకోలేరు. ఆలయానికి వచ్చి అన్నపూర్ణాదేవిగా అమ్మవారిని దర్శించుకొని మీ కష్టాన్ని మీరు చెప్పుకుంటే అమ్మవారికి తెలుస్తుందిగా మీరు ఆరాధిస్తారా, ప్రసాదం పెడతారా, పూజ చేస్తారా లేదా అనేది. ఆ ఆలయంలో ఉన్నా కూడా మిమ్మల్ని కరుణిస్తుంది అనమాట. ఈ నవరాత్రి పూజా విధానం అనేదండి చాలా శక్తివంతమైనది. ఒక్క నమస్కారం పెట్టి తల్లి నా శక్తి ఇంతే అంటే కూడా అమ్మవారు చాలా చాలా ఆనందిస్తుంది. మనకి అనారోగ్య సమస్యలే కాదు, చూడండి ఒక్కొక్క రోజు పూజా విధానం ఒక్కొక్క శక్తికి ఉన్న అనుగ్రహం ఏంటిది అని అంటే, మనకి మన కోసమే, మన ఆకలి దప్పులు తీర్చడం కోసం, మనకి జ్ఞానాన్ని ప్రసాదించడం కోసం, మనందరినీ భక్తి వైపుకు మళ్ళించడం కోసం, మనందరినీ ధర్మం వైపుకు మళ్ళించడం కోసమే ప్రతి ఒక్క అలంకారం కూడా మనం చేసుకుంటాం. అమ్మవారు ఈ 9 రోజుల్లోనే ఇన్ని అవతారాలు ఎత్తారంటే కాదండి, సందర్భం వచ్చినప్పుడు అవతారం ఎత్తింది అమ్మ.
మనము ఈ శరన్నవరాత్రులలో ఒక్కో రోజు ఒక్కొక్క పూజని చేసుకుంటున్నాం. కొంతమంది ఒక్కో అలంకరణలో కాదండి, ప్రతిరోజు కూడా అమ్మని అమ్మగా ఆరాధిస్తూ ఉంటారనమాట. చాలామందికి సందేహం వస్తుంది, 9 రోజులు మేము పూజ ఆరాధన చేయలేమండి అని. ఇక్కడ 3కి చాలా ప్రాధాన్యత ఉంది. 3 మూళ్ళు అయితే 9 రాత్రులు అవుతుంది. కాబట్టి మనము ఏ 3 రోజులైనా అంటే త్రిరాత్ర వ్రతం చేసుకోవచ్చు. సప్తమి, అష్టమి, నవమి చేసుకోవచ్చు. అలాగే పంచరాత్ర వ్రతము చేసుకోవచ్చు, సప్తరాత్ర వ్రతము చేసుకోవచ్చు, లేదా నవమి ఒక్కరోజు ఏకరాత్ర వ్రతము కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఎవరి ఆరోగ్యము, ఎవరి ఇంటి పరిస్థితులు బట్టి వాళ్ళు ఆరాధన చేసుకోవటం మనకి ఇక్కడ ప్రధానంగా కనిపిస్తుంది. ముగ్గురమ్మల మూలపుటమ్మ అమ్మవారు. ముగ్గురమ్మలు కలిసి మనందరినీ కూడా అనుగ్రహించే గొప్ప నవరాత్రి వేడుక అన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా నవరాత్రిని చేసుకొని, నవరాత్రులన్నీ భక్తిగా చేసుకొని, ఒక్క పూట చేసుకుంటామన్నా కూడా రాత్రిపూట ఆరాధన చేసుకోండి, మంచి ఫలితాలు లభిస్తాయి. స్వస్తి.